Bigg Boss fame sohelని imitate చేస్తూ bullet bhaskar jabardasthలో ఒక స్కిట్ చేసిన నేపథ్యంలో ఇప్పుడు sohel అభిమానులు bullet bhaskar మీద ఫైర్ అవుతున్న నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సినీ క్రిటిక్ dasari vignan మనతో ఉన్నారు. విజ్ఞాన్ గారితో మాట్లాడుతూ, విజ్ఞాన్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
గతంలో sohel చేసినటువంటి ఒక వీడియోని ఇమిటేట్ చేస్తూ bullet bhaskar jabardasthలో ఒక స్కిట్ చేశారు. ఇప్పుడు అది సోషల్ మీడియా వేదికగా ట్రోల్ అవుతూ ఉంది. దాని మీద sohel అభిమానులు bullet bhaskarపై ఫైర్ అవుతూ ఉన్నారు. ఏంటి అసలు చేయడానికి కారణం ఏంటి?
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ jabardasth గురించి మాట్లాడుకుంటే స్టార్ట్ అయిన తొలినాళ్లలో మన రఘు కారుమంచి గారు కానీ, ధనరాజు కానీ, వేణు, చంటి, రాఘవ గారు, చమ్మక్ చంద్ర వీళ్ళందరూ కూడా ఒక థీమ్ లాగా ఎంచుకొని మంచి మంచి స్కిట్లు చేసి అందరిని ఎంటర్టైన్ చేశారు. అరే ఇది చాలా బాగుంది, వీళ్ళు కామెడీ బాగా చేస్తున్నారని అందరూ అతుక్కుపోయారు. ఆ తర్వాత దాని కొనసాగింపుగా extra jabardasth ఒక ఎక్స్టెన్షన్ ఇచ్చారు. ఇంకొంతమంది కొత్త వాళ్ళు వచ్చారు. అది ఎంత మంచి వేదిక అంటే అప్పటికప్పుడు ఈ పెళ్ళిళ్ళల్లో ఈ చిన్న చిన్న స్కిట్లు వేసుకోవడం, మిమిక్రీలు చేసే వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరికీ ఒక మంచి ప్లాట్ఫామ్ దొరికినట్టు అయింది. మల్లెమాల పెద్ద కంపెనీ, అలాంటిది ఈటీవీ, మళ్ళీ ప్రైమ్ టైము, ఇన్ని కుదిరే వాళ్ళకి. నాగబాబు గారు, రోజా లాంటి వాళ్ళు గెస్ట్ మంచిగా జడ్జిలుగా ఉంటూ బాగా అలరించింది. టీఆర్పీ కూడా రేంజ్లో పెరిగిపోయింది. అందరికీ పేర్లు వచ్చాయి. తర్వాత ఆ టీం వెళ్ళిపోయింది. కొత్త కొత్త వాళ్ళు కొత్త వాళ్ళు టీం లీడర్స్ అవుతా అవుతా వచ్చారు. ఎప్పుడైతే ఆ టీం వెళ్ళిపోయిందో కామెడీ కూడా వాళ్ళతో పాటు వెళ్ళిపోయింది.
ఓకే.
కామెడీ వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళకి ఏం చేయాలో అర్థం కాక జనాలను ఎంటర్టైన్ చేయలేక కొన్ని రోజులు ఏం చేశారు, స్పూఫులు చేయడం మొదలుపెట్టారు. కొన్ని రోజులు వాళ్ళకి వాళ్ళే బాడీ షేమింగ్లు చేసుకుంటూ వాళ్ళకి వాళ్ళే సెటర్లు వేసుకుంటూ నవ్వించడం మొదలుపెట్టారు. ఈ స్పూఫుల విషయానికి వస్తే మనం చూసే మంచి మంచి హిట్ సినిమాలన్నీ స్పూఫులు చేసేవాళ్ళు. అరుంధతి, ట్రిపుల్ ఆర్, బాహుబలి, పుష్ప, ఇవన్నీ కూడా సరదాగా ఉండేవి, చాలా బాగుండేవి. పాత సినిమాలను కూడా చేసేవాళ్ళు, నిజంగా సరదాగా ఉండేది, అరే భలే ఉంది అనుకునేవాళ్ళం. ఆ తర్వాత ఏమైందంటే ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ని, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళని లైక్ మన కుమారి ఆంటీ వాళ్ళు కానీ, నాది నెక్లెస్ గొలుసు లాంటి వాళ్ళు, లేకపోతే ఆ కుర్చీ మడత పెట్టి ఎవరైనా what ever ఇట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి కూడా ఎంటర్టైన్ చేయడం, వాళ్ళని కూడా వేదిక మీద తీసుకొచ్చి అందరికి చూపించడం, ఆ లోకల్ కాకు లాంటి ఇలాంటివి బాగానే ఉంది. అది కూడా it's good, not bad. ఇప్పుడు ఇంకా అంతకు మించి ఏం చేస్తున్నారంటే రాజకీయ నాయకులు బహిరంగ సభల్లో మాట్లాడేవి స్పూఫులు చేస్తా, అండ్ నెక్స్ట్ ఎవరైనా ప్రెస్ మీట్లు మాట్లాడేది స్పూఫులు చేస్తా, ఎవరైనా ఎమోషనల్గా ఏదన్నా మాట్లాడేది స్పూఫులు చేస్తా ఉన్నారు. అంటే వీళ్ళకి ఆ background emotions behind the scenes తెలియట్లా, అర్థం కావట్లా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న రీసెంట్లీ ఈ bullet bhaskar అనే మనిషి గురించి మాట్లాడుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక ఉచ్చం నీచం మరిచినటువంటి ఒక పనికి మాలిన వెధవ షో ఏదైనా ఉందంటే jabardasth, extra jabardasth.
ఇది ఎందుకంటే వీళ్ళకి మానవ సంబంధాలతో ఎమోషన్స్తో పని లేకుండా కామెడీ చేస్తున్నాము, జనాలు నవ్విస్తున్నాం అనే ఒక భ్రమలో బతికేస్తూ అందరినీ ఇమిటేట్ చేస్తా, ఆడవాళ్ళని నీచంగా చూస్తా, జనాలకి ఏదో పోర్ట్రే చేస్తున్నారు.
ఎందుకలా?
అండ్ నెక్స్ట్ అంతకు దిగజారిన షో, ఒక దిగజారుడు షో అంటే ఇది ఒకటే 100% అది నేను ఓపెన్గా చెప్తున్నా.
అంటే డబుల్ మీనింగ్స్ ఉన్నాయని
ఏదేమైనా సరే అంతకు దిగజారుడు షోలో అంతకంటే దిగజారినటువంటి బతుకులు బతికేటువంటి కమీడియన్స్లో ఒకటి bullet bhaskar.
ఓకే.
ఎంత నీచమైన మనిషి అంటే అంతకుముందు కూడా సరే, ఇప్పుడు ఒక బహిరంగ సభల్లో ఎవరైనా పొలిటీషియన్ ఏదైనా మాట్లాడి దాన్ని ఇమిటేట్ చేస్తాడు. అండ్ నెక్స్ట్ ఆ మధ్యకాలంలో ఏదో జగన్ గారిని వాళ్ళ మదర్ని పిలిచి ఏదో ఒక చిన్న స్కిట్ చేస్తే వైసీపీ వాళ్ళు అభ్యంతరం వ్యక్తం చేసినందుకు వచ్చి నేను ఏదో స్కిట్ చేశానండి, చాలా సారీ అండి, ఇంకెప్పుడు ఇట్లాంటి స్కిట్లు చేయను, అండ్ మా అమ్మగారి తరఫున నా తరఫున నేను సారీ చెప్తున్నాను. ఆ తర్వాత ఈ వీడియోని మేము స్కిట్లో నుంచి తీసేసాము, అలాగే ఈ వీడియో కూడా డిలీట్ చేయమని చెప్పేసాము, ఎడిట్ చేసేస్తాము, ఇంకా మీదట అది మీకు కనపడదు అని చెప్పుకొచ్చాడు. నువ్వు చేయడం ఎందుకు, చెప్పుకోవడం ఎందుకు, బాగానే ఉంది.
అంటే సారీ చెప్పారా?
చెప్పాడులే, ఎందుకు పని. See, once the damage was done, what is the need of your apology? అవసరం లేదు కదా, డ్యామేజ్ అయిపోయింది, done, it was done, అందరికీ రీచ్ అయిపోయింది. ఇంకా నువ్వు ఎంత చెప్తే ఎంత, చెప్పకపోతే ఎంత, ఎవడికి కావాలి నీ అపాలజీ? ఇప్పుడు మళ్ళీ sohel అనే మనిషి ఒక సినిమా తీశాడు. అబ్బాయి చిన్న ఆర్టిస్ట్గా ఎదిగి హీరో అయ్యి సొంతగా ఇప్పుడు ప్రొడ్యూసర్ అయ్యాడు. ఆయన నమ్మి ఒకరు సినిమా తీయడానికి వస్తే ఆ బడ్జెట్ కాస్త ఒక సినిమా ఒక వరకు వచ్చి ఆగిపోయి కొంచెం ఇబ్బందులు పడే టైంలో ఎవరో ఎందుకు భయ్యా ఇంకెవరు నేను పెడతా, నాకు నమ్మకం ఉంది స్క్రిప్ట్ పైన అని చెప్పేసి తను ఇంట్లో వాళ్ళ డాడీ రిటైర్మెంట్ డబ్బులు, ఆ డబ్బులు ఈ డబ్బులు, ఇంట్లో అంటే డాడీ డబ్బులే ఉంటాయి, మనవి ఉండవు, మనవి మన పాకెట్లోనే ఉంటాయి. తండ్రి డబ్బులు తీసుకొని ఒక రకంగా ఆ సినిమాలో పెట్టుబడి పెట్టి దాన్ని మొత్తానికి రిలీజ్కి తీసుకొచ్చాడు. అది చాలా గ్రేట్ అసలు. అంటే ఆగిపోయిన సినిమాల్ని నిలబెట్టి రిలీజ్ చేయడం అనేది అసలు నిజంగా సవాల్తో కూడినటువంటి పని. అది చేశాడు, నిలబెట్టుకున్నాడు.
అవును.
అండ్ పెద్ద మంచి ప్రీ రిలీజ్ ఈవెంట్ చేశారు. ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా అందరికీ చెప్పుకున్నాను, నేను చాలా కష్టపడి సినిమా తీసాను, దయచేసి ఆదరించండి, ఎవరైనా చెప్పుకుంటారు. అండ్ నెక్స్ట్ అలాగే రిలీజ్ అయిన తర్వాత కూడా ఏమైందంటే చాలామంది దాన్ని కావాలని నెగిటివ్ చేయడం, ఎందుకు చేస్తున్నారో తెలియదు, ఊరికే నెగిటివ్ చేయడం, సినిమాని చూడకుండా, సినిమా చూడకుండా. వాడెవడో టొమాటో గాడని ఒకడు వచ్చేవాడు, వాడి పేరేంటో కూడా నాకు తెలియదు, రివ్యూలు ఇస్తానని చెప్పి, నేనే రివ్యూలు ఇవ్వడానికి అర్హత ఉన్నోడిని, 6 ఏళ్ల నుంచి ఇండస్ట్రీలో ఉన్నాను, పలానా ప్రొడక్షన్ ఆఫీస్లో కప్పులు కడిగాను, పలానా డైరెక్టర్ల మూతులు తుడిచాను, నాకు అంత ఎక్స్పీరియన్స్ ఉంది అని చెప్పుకొచ్చి ఏదో రివ్యూలు ఇచ్చాడు. ఈ సినిమాకి 0.45822 ఏదో టొమాటోలు ఇచ్చాడు. ఆ టొమాటో గాడు, వాడిగే టొమాటో గాడు, వాడు ఇంకో టొమాటో రివ్యూ ఇచ్చాడు. అయితే విషయం చూసుకుంటే అసలు ఏం చేశాడంటే ఆ టొమాటో అంత సినిమా కూడా చూడలా.
20 నిమిషాలు చూశాను, ఈ సినిమా నాకేం అర్థం కాలేదు, అలా ఉంది ఇలా ఉంది ఇలా ఉంది అలా ఉంది అని చెప్పేసి రివ్యూలు ఇచ్చాడు. నెక్స్ట్ సరే sohel భరించాడు. ఆ తర్వాత ఇంకెవడో గాడిద ఇంటర్నెట్లో మళ్ళా సోషల్ మీడియాలో సినిమా రివ్యూలు ఇచ్చుకుంటూ ఇక్కడ హీరోయిన్ జాకెట్ ఎత్తితే ఇక్కడ అంత తడి ఉంది, అది చూసుకోలేదా గ్రాఫిక్స్లో అన్నారు. పాత సినిమాల నుంచి చూస్తే మహా మహా కళాఖండాలు కె విశ్వనాథ్ లాంటి వాళ్ళ పెద్ద పెద్ద బాలచంద్ర లాంటి వాళ్ళ సినిమాల్లోనూ కూడా ఈ హీరోయిన్ సౌందర్య, మీనా, విజయశాంతి లాంటి హీరోయిన్లకు కూడా ఇవి ఉంటాయి. మనం చూసాం ఆ తడి, అది it's natural, అలాగే ఉంటుంది, దాన్ని ఎవరు ఏం చేయలేరు. అంటే అట్లా బోల్డ్ అనే సినిమాలు బ్రహ్మరథం పట్టినటువంటి సినిమాలు ఉన్నాయి. వీళ్ళకి అవన్నీ తెలియదు, వీడి వయసు కూడా అంత లేదు ఆ సినిమాలు వచ్చినప్పుడు, అంత సెన్స్ కూడా లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. దాన్ని విమర్శిస్తే ఇవన్నీ చూసి అసలు ఏంటి వీళ్ళందరూ ఇలా చేస్తున్నారని sohel ఒక ప్రెస్ మీట్ పెట్టి లాంటిది, సినిమా చూడండి భయ్యా, ఏమైనా చాలా కష్టపడి తీసాను, ఇది ఏం ఫ్యామిలీ ఎంటర్టైనర్, ఇందులో బూతులు లేవు, అశ్లీలత లేదు, అసభ్యత లేదు, డబల్ మీనింగ్ డైలాగులు లేవు, ఎక్స్పోజింగ్లు అంతకంటే లేవు, నీట్గా ఒక సర్పంచ్ ఒక హీరోకి మధ్యలో ఉన్న ఒక సంఘర్షణ, ఒక చిన్న ప్రేమ కథ, ఒక ఊర్లో జరిగేటువంటి కథ, చూడండి, మంచి కామెడీ ఉంది, ఫైట్స్ ఉన్నాయి, అన్ని సమపాలల్లో ఉన్నాయి, ఎంటర్టైన్ చేస్తాం మిమ్మల్ని. మరి థియేటర్కి రావద్దు రావద్దు వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని చెప్తున్నారు మిగతా వాళ్ళంతా. అసలు వాళ్ళు ఏం చూసి చెప్తున్నారు? ఎవడు సినిమా చూడట్లే. ఒక్కసారి సినిమా మొత్తం చూసి ఒక్కరు మాట్లాడండి.
అంటే మాటల్లో మాటల్లో భావోద్వేగానికి గురయ్యారు ఆయన.
గురయ్యి ఆ తర్వాత పక్కన తన ఫ్రెండ్ ఉంటే కౌగిలించుకొని, మన ముక్కు అవినాష్ ఉంటే కౌగిలించుకొని ఇంకేం చెప్పాడు, చాలా రూపాయి రూపాయి కష్టపడి సినిమా తీశాను చూడండి, సినిమా చూసి కదా, అదేంటి నేను మీ సోహెల్నే కదా, నేను అప్పుడెప్పుడో బిగ్ బాస్లో ఉన్నప్పుడు జై sohel జై sohel అని ఆదరించారు, ఇప్పుడు ఏమయ్యారు మీరంతా, మీకోసం గారు నేను ఒక మంచి సినిమా తీస్తే చూడొచ్చు కదా అని ఒక ప్రొడ్యూసర్ లాగా ఒక పెయిన్ని తను చెప్పుకున్నాడు. అది ఆ పెయిన్ తనకు మాత్రమే తెలుసు, ఎందుకంటే తను చెప్పాడు కాబట్టి. చూసే వాళ్ళకి తెలియదు కదా. వీళ్ళు చాలా నాసిరకంగా దాన్ని ఎలా ఇమిటేట్ చేశాడు అంటే ఆ మక్కికి మక్కి దించి ఈ bullet bhaskar అనే మనిషి దాన్ని ఏదేదో చేసి స్పూఫ్ చేశాడు. అంటే ఇప్పుడు ఆయన ఎమోషన్ నీకు కామెడీయా? వాళ్ళ డాడీ పెన్షన్ డబ్బులు, రిటైర్మెంట్ డబ్బులు నీకు కామెడీయా? వాళ్ళ ఇంట్లో ఈ మనిషి bullet bhaskar ఎక్కడి నుంచి వచ్చాడో తెలుసా? అడుక్కు తినే స్థాయి నుంచి వచ్చాడు చెప్పాలి అంటే. ఇంత స్థాయి నుంచి పెళ్ళిళ్ళకి పేరెంటాలకి మిమిక్రీలు చేసుకుంటూ 2000 1000 పేమెంట్లు తీసుకుంటా, అడ్డమైన కామెడీలు చేసుకుంటా, ఆ హీరోని ఈ హీరోని ఇమిటేట్ చేసుకుంటా, తెలిసి తెలియని కామెడీలు చేసుకుంటా, పనికి మళ్ళీ డైలాగులు వేసుకుంటూ పైకి వచ్చాడు. అండ్ నెక్స్ట్ ఈయన సినిమాలు కూడా చాలా చేశాడు. ఎలాంటి సినిమాలు? చిన్న సినిమాలు. ఇప్పుడు 10 లక్షలు 20 లక్షలు పెట్టి మన సీనియర్ కాలనీలో పోస్టర్లు వస్తాయి చూడు, అలాంటి సినిమాలలో ఫ్యాడింగ్ ఆర్టిస్టులు ఉన్నారు మాకని చెప్పుకోవడానికి వాళ్ళు పాపం వీళ్ళకి 10,000 20,000 ఇచ్చి పెట్టుకొని వీళ్ళ మొహాలు వేసుకుంటారు, కనీసం వీళ్ళు ఉంటే మా సినిమా ఎవరైనా చూస్తారేమో అని. అట్లాంటి సినిమాలు చేశాడు. అంటే అట్లాంటి ప్రొడ్యూసర్ల పెయిన్ నాకు తెలుసు. కనీసం అలాంటి ఒక 100-200 సినిమాలు చేసి ఉండొచ్చు వీళ్ళు. ఇప్పుడు మనకు శ్రీనగర్ కాలనీలో పోస్టర్ అవేం రిలీజ్ అవ్వవు చాలా వరకు. 100 సినిమాలు పోస్టర్లు చూస్తే 10 5 బయటకు వస్తాయి. కానీ వీళ్ళైతే పనిచేస్తారు, వీళ్ళ రెమ్యునరేషన్ వీళ్ళకి వస్తుంది. అంతమంది ప్రొడ్యూసర్ల కష్టం ఇతనికి తెలుసు అట్లా. అండ్ ఈయన కూడా ఇంత నుంచి స్టేజ్ నుంచి పైకి వచ్చిన వాడే.
అలాంటి అతను ఇంకొకటి స్థాయిని విమర్శించే స్టేజ్కి వచ్చాడంటే, అతను డబ్బును విమర్శించే స్థాయికి వచ్చాడంటే ఎంత దిగజారుడు బతుకుతున్నాడు అనేది అర్థం చేసుకోవాలి. అండ్ ఇట్లాంటి వాళ్ళ వల్ల ఆ షో దిగజారింది. అండ్ అంటే హ్యూమన్ వాల్యూస్కి ఇంపార్టెన్స్ ఇవ్వనటువంటి షో, ఇంపార్టెన్స్ ఇవ్వనటువంటి నటులు మనకు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే ఇండస్ట్రీలో బేసిక్గా చెప్పాలి అంటే. అండ్ మళ్ళీ ఇట్లాంటివన్నీ చేసిన తర్వాత, డ్యామేజ్ జరిగిన తర్వాత, ఆ టెలికాస్ట్ అయిన తర్వాత అందరూ ఎదురుదాడికి దిగితే ఎందుకు ఇలా చేసావు, ఎందుకు ఇలా చేసావు, ఆ సారీ నేనేదో తెలుసో తెలియకో ఏదో చేశాను, ఆ వీడియో డిలీట్ చేస్తాను, ఆ సీన్ డిలీట్ చేస్తాను, మీరు ఏమనుకోకండి అని ఒక క్షమాపణ చెప్పి ఇట్లా ఇట్లా దులుపుకొని వెళ్ళిపోతాడు. ఎందుకు ఇంకా నువ్వు చేయాల్సిన డ్యామేజ్ అంతా చేసేసావు కదా ఆల్రెడీ. sohel పాపం ఇప్పుడు ఆ అబ్బాయి ఎలా ఉన్నాడు అంటే ఆ సినిమా పోయింది, నెక్స్ట్ ఏ సినిమా చేయాలన్న డైలమా. ప్రజెంట్ అవకాశాలు ఎవరైనా ఇస్తే ఆర్టిస్ట్గా చేస్తారు, ఆర్టిస్ట్ రెమ్యునరేషన్ ఓకే, కానీ ప్రొడ్యూసర్గా చాలా ఇంట్లో డబ్బులు కూడా పోగొట్టాడు. ఇప్పుడు వాళ్ళ డాడీకి నేను సమాధానం చెప్పుకోవాలి, కొడుకు ఇంత స్థాయికి వచ్చి మళ్ళీ ఇలా పడిపోయాడు, మళ్ళీ ఎదిగి తల్లిదండ్రులకు చూపించాలి, ఇండస్ట్రీలో చూపించుకోవాలి, వాళ్ళ ఫ్రెండ్స్కి చూపించుకోవాలి, ఇప్పుడు నవ్వే వీళ్ళందరికీ చూపించుకోవాలి. ఆ టెన్షన్లో అతను ఉన్నప్పుడు ఇది జరిగి కూడా ఒక 2 నెలలు 3 నెలలు అయిందా, ఇప్పుడు మళ్ళీ వచ్చి పోక్ చేస్తున్నాడు. ఇప్పుడు ఈ బుల్లెట్ భాస్కర్కి చెప్పు దెబ్బ లాంటి విషయం ఏంటంటే, బూట్కట్ బాలరాజ్ అనే సినిమాని కావాలని థియేటర్లో నెగిటివ్ చేసిన వాళ్ళందరూ వదిలేస్తే, నిన్నగాక మొన్న ఓటీటీలోకి వచ్చింది, పిచ్చ సక్సెస్, ప్రతి ఒక్కరు ఆ సినిమాని చూస్తున్నారు. నిజంగా ఓటీటీలోకి ఉంది, ఇప్పుడు కూడా ఉంది ఓటీటీలో. అరే ఇంత మంచి, ఇప్పుడు రంగస్థలం సినిమా ఉంది, అది కూడా అంత ఊరి పెద్దకి హీరోకి చిన్న గొడవ, ఇక్కడ ఓ సర్పంచ్ ఇంద్రజ గారికి ఈయనకు గొడవ, ఏదో ఆ ఊర్లో జరిగేటువంటి కథ. అక్కడంటే పెద్ద పెద్ద స్టార్లు ఉన్నారు కాబట్టి అది పెద్ద బ్లాక్ బస్టర్ అయింది. ఇక్కడ అందరు కొంచెం మనం రోజు చూసే చిన్న చిన్న ఆర్టిస్టులు ఉన్నారు కాబట్టి ఓ మోస్తారన్నా ఆడాలి సినిమా. అసలు ఆడకుండా అందులో ఏమీ లేదు, ఉంటుంది సంథింగ్. అంటే ఏంటంటే ఆ సినిమాకి వచ్చే వాళ్ళని కూడా, ఏ ఈయన బూట్కట్ బాలరాజుకి వెళ్ళి వస్తున్నాడు, ఈయన బూట్కట్ బాలరాజు టికెట్ కొంటున్నాడు అంటే ఏదో చూడకూడదు చూస్తున్నట్టు, వెళ్ళకూడని చోటుకి వెళ్తున్నట్టుగా ప్రొజెక్ట్ చేయడం వాళ్ళని కూడా, వాళ్ళు కూడా అమ్మో ఎందుకు వచ్చిన గొడవలే, ఇంతమంది నవ్వుతున్నారంటే అందులో ఏముందో, పోన్లే భయ్ ఆ సినిమా టికెట్ ఇవ్వు అని ఇంకో దానికి వెళ్ళడం, అట్లా కూడా నరికేశారు సినిమాని. అంటే కలెక్షన్స్ రాకుండా చేశారు. అట్లీస్ట్ ఓటీటీలో సక్సెస్ అయింది వీళ్ళందరూ, కానీ ప్రొడ్యూసర్కి లాభం లేదు కదా, ఉన్న దాంట్లో పావులా వచ్చి ఉంటుంది అంతే. బట్ అది కూడా పెద్ద విషయం కాదు, వీళ్ళ నొప్పి వీళ్ళకే తెలుసు. ఇతను కూడా ఆ స్థాయి నుంచి వచ్చినోడే, ఇతను ఒక సినిమా నిర్మిస్తే అలాగే పోగొట్టుకుంటే, ఇతనికి కూడా తల్లిదండ్రులు ఇంకా ఉన్నారు, వీళ్ళు కూడా స్టేజ్ ఎక్కి కామెడీలు చేస్తారు, వాళ్ళ సొమ్ము తీసుకొని ఈయన ఒక సినిమా తీసి పోతే అప్పుడు తెలుస్తుంది ఆ బాధ, అంతకుమించి తెలియదు.
ఓకే.